హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మన ఇంట్లో కూరగాయలన్నీ అయిపోయినాయండి. చివరిగా ఇవి మిగిలాయి. నేను రోజు కర్రీ చేసేటప్పుడు అవి నాలుగు అవి నాలుగు ఇలా పక్కకు తీసుకుంటానండి. ఎందుకంటే కూరగాయలన్నీ అయిపోయినాక ఇవన్నీ ఒకరోజు మళ్ళీ కర్రీ అయిద్దండి. ఇలా కూరగాయలన్నీ కట్ చేసుకున్నానండి. ఇప్పుడైతే తాలింపు వేద్దామండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేడెక్కినాక తాలింపు వేయాలి. తాలింపు గింజలు వేసాను. ఫస్ట్గా వంకాయలు వేసుకోవాలండి, ఎందుకంటే వంకాయలు వగర అవుతాయి అని. వంకాయలు వేసాను కదా, పసుపు వేసుకోవాలండి. ఒక స్పూన్ అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం పోయిన తర్వాత మిగతా అన్నీ వేసుకుంటానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిన వాసన అంతా పోయిందండి. ఇప్పుడు ఆలు వేసుకుందాం. ఇప్పుడు చిక్కుడుకాయలు వేసుకున్నామండి. చిక్కుడుకాయ కూడా వేసానండి. కారం అండి ఒక స్పూన్ వేసాను, కొంచెం వేస్తే బాగుంటుంది. మొత్తం వేసానండి. టమాటా ఉంది, అదొక్కటి వేస్తే అయిపోద్ది. ఈ కర్రీ చపాతీలో కూడా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి మీకు కూడా. మొత్తం వేసానండి. టమాటా ఉంది, అదొక్కటి వేస్తే అయిపోద్ది. ఈ కర్రీ చపాతీలో కూడా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై. ఇప్పుడు టమాటా వేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా కలర్ఫుల్గా ఉంది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో.
వాటర్ ఇప్పుడే వేయకూడదండి, కాసేపు ఆగి ఒక గ్లాస్ అయితే వేయాలి. అంతలోకి టమాటా నీరు ఉంది కదా, వాటితో ఉడికిపోయింది. ఇప్పుడైతే కాసేపు మనం దీని మీద మూత వేసుకుందామండి. ఇంకో పక్క నేను రైస్ పెట్టాను. ఇలాగ పెట్టుకోండి ప్లేట్ పైన, పొయ్యి పాడవకుండా ఉండిద్దండి. ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి ఎంత వాటికి వచ్చిందో. మధ్య మధ్యలో ఇలాగా కలుపుతూ ఉండాలి. ఆయిల్ మొత్తం ఇలా పైకి వస్తుంది కదా, టమాటా మొత్తం మెరిగిపోయిందండి. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ వేసుకుందాం. కర్రీ అయితే సూపర్గా ఉంటుందండి. నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను.
కర్రీ అయిందో లేదో ఒకసారి చూద్దామండి. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా ఉందో.